Hello viewers, welcome to One India Story Depth. నేను లింగారెడ్డి. పులివెందులకు సంబంధించి ఒక అధ్యాయం అయితే ముగిసింది. ఇప్పటి వరకు ఉన్న కంచు కోట బద్దలైపోయింది. వైఎస్ ఫ్యామిలీకి పెట్టిన కోటగా ఉన్న పులివెందులపై ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా ఆవిర్భవించింది. దీనికి సంబంధించి ముందుగా ఓటింగ్ సరళని చూద్దాము, దాని తర్వాత పోలింగ్ పర్సంటేజ్లు లెక్కేసుకుందాము, దాని తర్వాత ఈరోజు అనాలిసిస్లోకి వెళ్దాం. ముందుగా పులివెందుల జడ్పీటీసీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఘోర పరాభవాన్ని చవిచూసింది. ఫలితాల్లో టీడీపీ అభ్యర్థి లతారెడ్డి విజయం సాధించారు. ఆవిడకి ఆరు వేల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీ వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హేమంత్ రెడ్డి డిపాజిట్ కోల్పోయారు. హేమంత్ రెడ్డికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే లభించాయి. స్వతంత్ర అభ్యర్థులు కాంగ్రెస్కి కలుపుకొని వందలోపు ఓట్లు లభించాయి. ఈ స్థానానికి TDP, YSR Congress party, Congress పార్టీలతో కలుపుకొని స్వతంత్ర అభ్యర్థులు మొత్తం కలుపుకొని పదకొండు మంది అయితే పోటీ పడ్డారు. పులివెందుల జడ్పీటీసీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో డెబ్బై నాలుగు శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక మరోపక్క ఒంటిమిట్టకు సంబంధించి జరిగిన ఉప ఎన్నిక సంగతి చూసుకుంటే ఒంటిమిట్ట ఉప ఎన్నిక స్థానంలో ముద్దు కృష్ణారెడ్డి టీడీపీ క్యాండిడేట్ విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో ముద్దు కృష్ణారెడ్డికి పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి సుబ్బారెడ్డికి ఆరు వేల ఐదు వందల పదమూడు ఓట్లు మాత్రమే వచ్చాయి. దీంతో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి ఆరు వేల రెండు వందల అరవై ఏడు ఓట్లతో గెలుపు అయితే పొందడం జరిగింది. ఈ ఓటింగ్లో ఎనభై శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక దీనికి సంబంధించి ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఉత్పన్నమవుతున్న ప్రశ్నలు మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తుంటాను. ముందుగా ప్రచార సమయంలో చూసుకున్నట్లయితే రెండు పార్టీలు బాహాబాహికి దిగే ఎవరూ తగ్గకుండా ప్రచారం చేశారు. అయితే ఈ క్రమంలోనే తలలు పగిలాయి, కేసులు కూడా పెట్టుకున్నారు. ఏకంగా డిఐజీనే మాట్లాడుతూ మేము ఇంటర్ఫియర్ కాకుండా ఉంటే తలలే లేచిపోయాయని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఎలక్షన్కి కరెక్ట్గా రెండు రోజుల ముందు టీడీపీ క్యాండిడేట్ హస్బెండ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి గారు ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. ఈ ఎలక్షన్ సంబంధించి ఈ ఎలక్షన్ గెలవడానికి పులివెందులను గెలిపించుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వంద కోట్లు ఖర్చు పెట్టారు అని చెప్పి ఆయన ఆరోపించడం జరిగింది. అయితే ఇదే ఫస్ట్ క్వశ్చన్ సోషల్ మీడియా వేదికగా ఈరోజు ఉత్పన్నమవుతుంది. నిజంగా ఒక మండలానికి సంబంధించి వంద కోట్లు జగన్మోహన్ రెడ్డికి అక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా? అది తన సొంత మండలం. ఈరోజు ఓడిపోవచ్చు, రేపు గెలవచ్చు. ఎన్నికల్లో గెలుపు ఓటములు సాధారణం, అసాధారణం. అయితే ఒక మండలంపై నిజంగా జగన్మోహన్ రెడ్డి వంద కోట్లు ఖర్చు పెడతారా? నిజంగా వంద కోట్లు ఖర్చు పెట్టినట్లయితే ఈరోజు బీటెక్ రవి గారి వైఫ్ ఇంత మెజారిటీతో గెలిచేవాళ్ళ అనేది మొదట ఉత్పన్నమవుతున్న ప్రశ్న. ఇక రెండో ప్రశ్న, వైసీపీ క్యాండిడేట్ హేమంత్ రెడ్డికి వచ్చింది ఆరు వందల ఎనభై ఏడు ఓట్లు మాత్రమే. అయితే పులివెందుల రూరల్ మండలానికి సంబంధించి సార్వత్రిక ఎన్నికలు జరిగిన సమయంలో అక్కడ టీడీపీ అభ్యర్థి ఎవరైతే బీటెక్ రవి ఉన్నారో ఆయన పులివెందుల రూరల్ మండలంలో ముప్పై నాలుగు శాతం వరకు మైనస్లో ఉన్నారు. కానీ ఈరోజు సంవత్సరం తిరిగేలోపు డ్రాస్టిక్ చేంజ్, కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ డిపాజిట్లు కూడా రాకుండా పోయిందంటే ఎలక్షన్ జరిగిందా లేదంటే రిగ్గింగ్ జరిగిందా అనే ప్రశ్న సోషల్ మీడియాలో ఉత్పన్నమవుతుంది. దీనికి సంబంధించి చాలామంది కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. ఇక మూడో ప్రశ్న చూసుకున్నట్లయితే ఐదు గ్రామాల్లో ఐదు ఎంపీటీసీ పరిధిలో ఈ ఎన్నికైతే జరిగింది. ఈ ఐదు ఎంపీటీసీలు కూడా వైఎస్ ఫ్యామిలీతో అత్యంత సన్నిహితంగా మెలిగిన చాలామంది వైఎస్ ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉన్న బంధుత్వం కలుపుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ఎవ్వరు వైసీపీ క్యాండిడేట్కి ఓటు వేయలేదా? వీరంతా ఓటు వేసినా కానీ జనరల్గా జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వస్తే చూడడానికి వచ్చే జనాలు కలుపుకున్నా కానీ దగ్గర దగ్గరగా రెండు నుంచి మూడు వేల మంది వస్తుంటారు అనుకుందాం. కనీసం ఆ రెండు నుంచి మూడు వేల మందిలో సగం మందికి ఓట్లు లేదనుకున్నా కానీ వెయ్యి ఓట్లు అయితే ఖచ్చితంగా పోలవ్వాలి. మరీ దారుణంగా డిపాజిట్ కూడా పులివెందుల్లో కోల్పోయిందంటే టీడీపీ ఇక్కడ ఎంతలా ఫోకస్ చేసిందో అర్థం చేసుకోవచ్చు. ఇక నాలుగో విషయం చూసుకుందాం. కుప్పంకి ఇది రివెంజ్ మాత్రమే అని చాలామంది అంటున్నారు. సరే, నిజంగా కుప్పంకి రివెంజ్ అయితే కుప్పంలో ఎలక్షన్ జరిగింది, కుప్పంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, కుప్పం మున్సిపాలిటీపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది. అది జగన్మోహన్ రెడ్డి చేసిన రాజకీయం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పులివెందులపై తన టీడీపీ జెండాని ఎగరవేసుకున్నారు. ఇది ఈయన రాజకీయం. కానీ పులివెందుల కుప్పాన్ని కంపేర్ మనం ఖచ్చితంగా చేసుకోవాలి. కుప్పం మున్సిపాలిటీ, పులివెందుల రూరల్ మండలం. కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి కుప్పాన్ని మున్సిపాలిటీ చేసిందే జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ మున్సిపాలిటీ చేశారు, అక్కడ ఎన్నిక నిర్వహించారు. ఆ ఎన్నికల్లో తొలిసారి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఎలక్షన్ జరిగింది. అక్కడ కొద్దిగా మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం అయితే జరిగింది. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు కోల్పోగొట్టుకుంది. కానీ ఇది మొత్తం కంపేర్ చేసుకుంటే దానికి వీళ్ళు గెలవాలనుకుంటే గెలవచ్చు, ఒక వెయ్యి నుంచి రెండు వేల ఓట్ల మెజారిటీ వస్తే ఓకే, పులివెందుల్లో టైట్ ఫైట్ ఇచ్చారా అనుకోవచ్చు. కానీ ఎక్కడ డిపాజిట్లు కూడా లేకుండా ఒకటికి పది శాతం, వన్ is ten, ఆరు వందల ఎనభై ఏడు, ఆరు వేల ఇరవై మూడు సంథింగ్, ఇంత డ్రాస్టిక్ చేంజ్ అంటే చాలామందిలో ఇది ప్రశ్న ఉత్పన్నమవుతూనే ఉంది. ఇక ఫైనల్గా చూసుకున్నట్లయితే పది నెలల తర్వాత జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు. స్థానిక సంస్థల ఎన్నికలు ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఫోర్స్ను ఒకేసారి దింపలేరు. సో ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం, ఏ మండలానికి ఆ మండలం, రెండు పార్టీలకు సంబంధించిన నేతలంతా కూడా ఆ మండలం పైన ఆ గ్రామం పైన పూర్తి స్థాయిలో ఫోకస్ చేసుకుంటేనే వాళ్ళు అనుకున్న విధంగా పోలింగ్ అయితే జరిగే అవకాశం ఉంది. కానీ రేపొద్దున పది నెలల తర్వాత ఇదే నెంబర్స్ కానీ రివర్స్ అయితే తెలుగుదేశం పార్టీ పరువు నిజంగా పోయినట్లే. ఎందుకంటే పులివెందుల్లో మన ఓటింగ్ సరిగ్గా జరగలేదని చాలామంది అయితే ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలో కూడా ఇక్కడ ఒక యాంగిల్ చూడాలి. రెండు పార్టీలు కూడా నేను సోషల్ మీడియాలో చాలా చోట్ల అబ్జర్వ్ చేశాను. Y S R Congress party official X page, T D P official X page చూసుకున్నట్లయితే ఒకటే కంటెంట్ ఉండిద్ది. ఈ ఒకటే కంటెంట్ని వీళ్ళు ఏమంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళు మా మీద దాడి చేశారని ఇక్కడ విజువల్ ప్లే చేస్తారు. వీళ్ళు ఏమంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా మీద దాడి చేశారని ఇక్కడ వీళ్ళు విజువల్ ప్లే చేస్తారు. దాడైతే జరిగింది, కానీ ఎవరు ఎవరిని కొట్టారనేది బయట సమాజానికి అయితే తెలియదు. కానీ రెండు పార్టీలు మాత్రం తమ ఎక్స్ పేజీల్లో మా మీద దాడి జరిగిందని మాత్రం పెట్టుకుంటారు. సో ఇవన్నీ బేరీజు వేసుకోవాలి. సో పది నెలల తర్వాత ఈ నెంబర్ కానీ తల కిందులైతే తెలుగుదేశం పార్టీ పరువు నిజంగా పోయినట్లే. ఇది పులివెందులకు సంబంధించి సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.